Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు sir?
Yeah, I'm good, thank you. అయ్యో.
ఓకే ఓకే కొంతమంది పెద్దవాళ్ళు అంటారు, మన ఫస్ట్ నైట్ అప్పుడు పాలు ఇస్తారు, పాలు తాగడం వల్ల అంగస్తంభనం గట్టి పడేసి చాలా సెక్స్ లో చాలా ఎంజాయ్ చేస్తారని పాలు ఇవ్వడం జరుగుతుంది అంటారు. ఈ పాలు వల్ల అంగస్తంభనం అయి సెక్స్ లో ఎంజాయ్ చేస్తారా సార్? నిజమేనా ఇది?
ఓ గ్రేట్. యూజువల్లీ నాకు ఇట్లా డౌ బేసికలీ మనం ఎరెక్షన్కి ఎక్కువ శక్తి అవసరం అవుతుంది, బాడీ నుంచి ఎక్కువ శక్తి అవసరపడుతుంది. అంటే మొత్తం సెక్షువల్ యాక్ట్కి ఎక్కువ శక్తి ఉపయోగ అందుకని పాతకాలంలో మనకు పాలల్లో చక్కెర ఎక్కువ వేసి ఇవ్వడం జరుగుతుంది, స్వీట్లు కూడా పెడతారు. సో పాలు తాగడం వల్ల, యా మీరు అన్నట్టు పాలు తాగడం వల్ల erectile dysfunction అనేది కరెక్ట్ చేయలేము. బట్ వాళ్ళు సెక్షువల్ సెక్షువల్ మొత్తం సైకిల్కి కావాల్సిన శక్తి అంతా పాలలో నుంచి వస్తుందని అలా ఇస్తారు. But yeah, good question. Yeah yeah అలా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నా. అండ్ మరో వీడియోలో కలుసుకుందాం. Thank thank you sir.
Thank you అండి. Thank you.